హలో ఫ్రెండ్స్, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో బూందీ లడ్డుని ఎలా తయారు చేసడం అనేది చూపిస్తానండి. ఇక్కడ నేను చాలా హెల్దీగా చేయబోతున్నానండి బెల్లం బూందీ లడ్డూని. దానికోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటే రెండు టీ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలండి. ఇలా బియ్యపిండి వేసుకొని కొంచెం వంట సోడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు అనేవి లేకుండా పిండిని మంచి థిక్ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలండి. మన దోశ బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇలా మంచిగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ బెల్లం బూందీ లడ్డు చేస్తున్నానండి. అది కూడా స్వీట్ షాప్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ఇలా హెల్దీగా బెల్లం వేసుకొని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇలా ఆయిల్ అనేది మంచిగా వేడైన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇలా బూందీ గరిటెలో వేసుకొని ఈ విధంగా బూందీని రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనకి రౌండ్గా బూందీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బూందీని మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. సో ఈ విధంగానే రెడీ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం బూందీని కూడా ఇదే విధంగా రెడీ చేసుకుందామండి. ప్రతిసారి కూడా మనం బూందీ వేసేటప్పుడు ఈ విధంగా గరిటని నీట్గా తుడుచుకుంటూ వేసామంటే బూందీ అనేది రౌండ్గా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నేను పిండిలో కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని కలిపానండి. మనం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కదా, బయట దొరికే లడ్డు అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అలాగే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు రెడ్ ఫుడ్ కలర్ అయినా లేదంటే ఆరెంజ్, ఇలా గ్రీన్ ఏదైనా ఒక ఒకటి రెండు కలర్స్ని ఇలా పిండిలో కలుపుకొని మనం బూందీ రెడీ చేసుకొని వీటన్నిటిని కూడా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కలర్ఫుల్గా లడ్డు అనేది చాలా చాలా బాగా కనిపిస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. ఆ తర్వాత ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతోని బెల్లాన్ని తీసుకొని పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం ముందుగానే ఒక గిన్నెకి ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. మన బూందీ రెడీ అయిన తర్వాత ఇందులో వేసుకుంటాం కదా. సో ఇలా గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ లోపుగా మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో కూడా ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ పాకం, లేత పాకం అనేది రావాలి. ఇలా వాటర్లో వేసి చూసుకున్నప్పుడు మనకి ఈ విధంగా వస్తుందండి పాకం అనేది. ఇలా కొంచెం సాఫ్ట్గా కొంచెం హార్డ్గా ఉండేలాగా ఇలా మీడియం పాకం అనేది వచ్చినప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ బూందీని అందులో వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా వేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారాలండి. చేతితో తాకగలిగే అంత వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా చేతులకి నెయ్యి అప్లై చేసుకొని ఇలా లడ్డులాగా చుట్టుకున్నామంటే మనకి స్వీట్ షాప్ స్టైల్లో బూందీ లడ్డు, అది కూడా బెల్లంతో చేసిన బూందీ లడ్డు అండి. చాలా చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, సూపర్గా. సో ఇలా రౌండ్గా చుట్టడం అందరికీ రాదు కదా. సో అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఒక కవర్ తీసుకొని బూందీని అందులో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్ షేప్లో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసామంటే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. సో ఈ టిప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ విధంగా బెల్లం బూందీ లడ్డూలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.